సో మేము కొంతకాలం క్రితం ఈ ఖమ్మం నుంచి వచ్చినటువంటి లేదా ఖమ్మం ప్రాంత భక్తులని కలవడం జరిగింది సో ఈరోజు సాయంత్రం ఈ రేపటి వరకు కూడా ఇంకా చాలా మంది భక్తుల్ని As we know today is a very auspicious day also, being Mela, and I believe the beginning of the Kumbh Mela in Prayag, or maybe starting a few days back. Uh, there's a very important um, event taking place in the Kumbh Mela, one of the largest camps. is actually... Uh, <clears throat> సో ఈరోజు చాలా పవిత్రమైన రోజు పూర్ణిమ సంక్రాంతి కూడా అనమాట సో ప్రయాగ లో ఈరోజు నుంచి లేదా కొన్ని రోజుల గురించి ఆల్రెడీ పుష్కరాలు జరుగుతూ ఉన్నాయన్నమాట సో ఈ పుష్కరాల సందర్భంగా ఇక్కడ మనం చూసాం ఈ

ప్రయాగో ఒక నెల రోజుల పాటు వెయ్యి కొండాలతోటి యజ్ఞాలు నిర్వహిస్తున్నారు అనమాట ప్రతిరోజు కూడా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల పాటు యజ్ఞం చేయడం జరుగుతుంది అక్కడ సో దీని సంకల్పం ఏంటంటే మన జాతీయ జంతువుగా గోమాతని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ సంకల్పాన్ని చేసి చాలామంది పురోహితులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు నిర్వహిస్తున్నారన్నమాట

సో దీని గురించి హీరో సాయంత్రం ఇంకా ఎక్కువగా చర్చిస్తాం హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ కృష్ణ సో మాతాజీలందరూ కూడా చాలా చాలా ధన్యవాదాలు మీరు వేసినటువంటి రఘి చాలా అందంగా అలంకరించడం జరిగింది

మహారాజు గారు ఇప్పుడు చేతుల మీద ప్రసాదం ఇస్తున్నాం ఇస్తారనమాట సో మీరందరూ కూడా దయచేసి ఒక్కొక్కరు రండి ఓకే మహారాజు మీకు ఫ్లవర్స్ ఇస్తాం పని ఆ పువ్వులు మహారాజు పాదాల దగ్గర